తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను పునరుద్ధరించడానికి ఆలయంలో మహాశాంతి యాగాన్ని T.T.D. చేపట్టింది. హోమం ద్వారా భక్తులలో విశ్వాసం నింపడానికి వీలు కలుగుతుందని T.T.D. ఆగమ సలహాదారులు తెలిపారు. యాగశాలలో నిర్వహించనున్న 3 హోమగుండాలు, పంచగవ్య ప్రోక్షణ కార్యక్రమాల తీరుని వివరించారు.
లడ్డు అపవిత్రము అనేటువంటిది ఉన్నటువంటి ఇప్పుడు వింటున్నటువంటి దానిలో ఆ నెయ్యిలో దోషం ఉందనేటువంటిది తెలియటం వల్ల మనకి పవిత్రోత్సవాలు అనేటువంటివి జరుగుతాయి. ఈ పవిత్రోత్సవాల్లో సంవత్సరం మొత్తం మీద జరిగేటువంటి కార్యక్రమాల్లో లోపాలోపాలు ఉండేటువంటి అన్నీ కూడా పవిత్రోత్సవంలో సరైపోతాయి. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఈ యొక్క వార్తల వల్ల ఏమైనా ఆ పాత ఏదన్నా ఉన్నదేమో. అయితే పవిత్రోత్సవం అనేటువంటి ఉత్కృష్టమైనటువంటి ఉత్సవం, దానిలో మనం చేసేటువంటి ఏ దోషాలైనా సంవత్సర జనితమైనటువంటి దోషాలన్నీ వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయి అన్నీ ఉన్న పవిత్రం ఉన్నా కూడా భక్తుల యొక్క మనోభావాలు ఈ రకంగా ఉంది, ఏదైనా శేషాలు మిగిలిన్నాయేమో అనేటువంటి భావన చేత పంచగవ్యములు అంటాం. అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం, గోమూత్రం, ఇవి శుద్ధి. ఆ మహాశాంతి అనేటువంటి కార్యక్రమంలో శాంతి యాగం అనేటువంటిది జరుగుతుంది. దానిలో పౌండరీక అగ్ని అనేటువంటి అగ్నిలో విశేష హోమం జరిగి ఈ పంచగవ్యాలన్నీ ప్రోక్షణ చేయటం వల్ల తద్వారా ప్రాంతమంతా కూడా ఏవైనా దోషం ఉన్నట్లయితే పోతుంది అని మనకి ఆగమశాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఆల్రెడీ పవిత్రోత్సవం చేస్తున్నాము, అయినప్పటికీ కూడా ఈ చిన్నటువంటి శ్రవణ దోషం, ఊహాపోహ విధానం అంటాం, ఉన్నాయేమో అనేటువంటి దానిలో దోష నివృత్తి కోసం శాంతి హోమం అనేటువంటిది యాగశాలలో జరుగుతుంది. బూందీ పోటు ఇవన్నీ కూడా వాస్తు పర్యజ్ఞ చేసి ఈ పంచగవ్యాలన్నీ కూడా ప్రోక్షణ చేస్తాం. మనం కూడా ప్రతిష్టాదులు ఎట్లా అయినా జరిగినప్పుడు పంచగవ్యాలు అనేటువంటి మన ఇళ్లలో కూడా పంచగవ్యం ప్రోక్షణ చేసుకుంటాం.